సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సికి సంబంధించినటువంటి పోస్టుల్లో పదకొండు వందల నలభై ఆరు పోస్టులకు సంబంధించి, అలా అకాడమిక్ ఇన్స్పెక్టర్కి సంబంధించిన పదకొండు వందల నలభై ఆరు అకాడమిక్ ఇన్స్పెక్టర్స్కి సంబంధించిన నియామకం గురించి ఏం చెబుతుంది, ఎంతవరకు వచ్చింది అనేది అయితే చూద్దామండి. సో ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే, ప్రభుత్వ స్కూళ్ళల్లో గతంలో పనిచేసినటువంటి విద్యా వాలంటీర్లు ఎలా అయితే ఉన్నారో అలాగే వీళ్ళు కూడా ఈ అకాడమిక్ ఇన్స్పెక్టర్లు కూడా విధి నిర్వహిస్తారు అని చెప్పడం జరిగింది. సో ఇటీవల మెగా డిఎస్సిలో పోస్టులు భర్తీ చేసిన తర్వాత మిగిలినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో ఇంకా ఖాళీలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ అకాడమిక్ ఇన్స్పెక్టర్ల భర్తీని అయితే చేపట్టను చేపట్టారు. ఇంకా ఈ పదకొండు వందల నలభై ఆరు పోస్టుల్లో ఇన్స్పెక్టర్ నియామకానికి ఇప్పటికే ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి, అవి విడుదలయ్యాయి ఆ నోటిఫికేషన్ గురించి. అలాగే ఈ విధుల్లో చేరిన తర్వాత స్కూల్ అసిస్టెంట్లకి నెలకి పన్నెండు వేల ఐదు వందల నుంచి ఎస్జీ ఎస్జిటీలకి అయితే పదివేల వరకు అయితే గౌరవ వేతనం అయితే లభిస్తుంది అని చెప్పడం జరిగింది. సో వీరి శాలరీ వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల దాకా ఉంటుంది. అక్కడ నుంచి ఎస్జిటీలకు అయితే పదివేల వరకు అయితే వేతనం అయితే ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది ఈ అకాడమిక్ ఇన్స్పెక్టర్స్ గురించి. మండల స్థాయిలో ఉన్నటువంటి ఖాళీలపైన ఎంఈఓ ప్రకటన చేయనుండగా ఐదో తేదీ వరకు అయితే డిసెంబర్ ఐదో తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకునేటువంటి వెసులుబాటు అయితే కల్పించింది. సో ఈ అకాడమిక్ ఇన్స్పెక్టర్ల కోసం ఆల్రెడీ అప్లికేషన్స్ అయితే అయిపోయినాయి కూడా, దరఖాస్తు చేసేటువంటి డేట్ కూడా అయిపోయింది. ఎంపిక ప్రక్రియ అనేది ప్రధానంగా ఖాళీలను ప్రకటించిన తర్వాత పాఠశాలల యొక్క మాధ్యమం ఆధారంగా పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. దరఖాస్తులన్నింటినీ డిఈఓకి పంపిస్తాము అని, ఆ తర్వాత కేటాయించినటువంటి పర్సంటేజ్ని ఆధారంగా వెయిటేజ్ ఇచ్చి సొంత గ్రామంలో ఉండేటువంటి అభ్యర్థులకి ప్రాధాన్యత అయితే ఇస్తారు. నెక్స్ట్ ఏంటి అంటే అలా కేటాయించినటువంటి పర్సంటేజ్ ఆధారంగా వెయిటేజ్ ఇచ్చి సొంత గ్రామంలో ఉండేటువంటి అభ్యర్థులకి ప్రాధాన్యత ఇస్తారు. ఇక పదకొండు వందల నలభై ఆరు మంది సబ్జెక్ట్ పోస్టులకి సంబంధించి సెకండ్ గ్రేడ్ టీచర్లు నియామకం జరగనుంది. ఎనిమిది వందల తొంభై రెండు సబ్జెక్ట్ టీచర్లు, అలాగే రెండు వందల యాభై నాలుగు ఎస్జిటి పోస్టులను అయితే భర్తీ చేయనుంది. ఇలాంటి వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.